V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడు 84 లక్షల జీవరాశులు అని చెప్పి అంటూ ఉంటాం. అంటే ఒక ఆత్మ ఖచ్చితంగా ఈ ఏదో ఒక జీవరాశిగా పుట్టటము కాదు, జన్మ తీసుకోవడం కాదు, ఖచ్చితంగా 84 లక్షల జీవరాశులుగా జన్మ తీసుకోవాల్సిందే అని చెప్పి, అంతే కదండి. అయితే ఈ మోక్షం పొందడం అనే ఒక విషయం గురించి మాట్లాడుకుంటే ఆఖరి జన్మ మానవ జన్మ ఈ జీవరాశులన్నిటిలోకెల్లా ఎంతో కొంత జ్ఞానంతో ఉండి మనకు ఒక ఆలోచన ఏదైనా వచ్చిందంటే దాన్ని ఆచరణలో పెట్టగలిగే శక్తి ఉండేది మానవ జన్మకి. అంటే ప్రతి ఒక్కరం అనుకునేది ఏంటి, ఈ 84 లక్షల జీవరాశుల్లోకెల్లా మిగతా వాళ్ళ అన్ని జన్మల్లోకి వాటికి జ్ఞానం ఉండొచ్చు, కానీ దాని ఆచరణలో పెట్టే అంత స్థితి ఉండకపోవచ్చేమో ఆ జన్మని బట్టి. అంటే అది జంతువుగా ఉండొచ్చు, పక్షిగా ఉండొచ్చు, ఏ రకంగా ఉండొచ్చు.
Whatever it ఏదైనా సరే.
కానీ మనకు ఆప్షన్ ఉంది, మనం అనుకున్నది చేస్తాము, మోక్షం పొందడానికి అవకాశం ఉంది అని చెప్పి. నిజంగా మనం అనుకునేది వాస్తవమేనా? ఒక మానవ జన్మ అయిపోయిన తర్వాతే మోక్షం పొందడానికి ఆస్కారం ఉంటుందా? లేదు అంటే మిగతా అన్ని జన్మల్లో వెనకటి జన్మలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఏ జీవరాశిగా ఉన్నా కూడా మోక్షం పొందే అవకాశం ఉంటుందా?
ప్రతి ఒక్క జీవికి మోక్షం ఉంటుందమ్మా. మోక్షము లేని జీవి ఏదైనా ఉన్నదంటే మనిషి.
ఎందుకనండి?
కాబట్టి మోక్షము లేదు కాబట్టి వీడు మళ్ళీ 84 లక్షల జీవరాశుల జన్మలు ఎత్తుతూనే ఉన్నాడు.
మళ్ళీ మళ్ళీ ఒక చైన్ సిస్టమ్ లాగా జరుగుతూనే ఉందా?
ఇందాక మీరు అన్నారు చూసారా, జ్ఞానం ఒక్కటి మనిషికి ఉంది అని చెప్పి. ఉన్నమాట వాస్తవమే. ఉన్నదన్న విషయాన్ని గ్రహించుకోలేక అజ్ఞానమే జ్ఞానం అని చెప్పి ఆవేశమే ఆయుధంగా మార్చుకొని లోభగ్రస్త హృదయమే విశాలమైన హృదయంగా పెట్టుకొని ఆవేశపూరితంగా అల్పబలులుగా తయారయ్యి ఏమీ లేకపోయినా నాకు లేనిది ఏదీ లేదు అని చెప్పుకుంటూ ఉన్నదేదైనా ఉంటే అది నాది కాదు అనేటువంటి స్థితిలో అజ్ఞానం పూర్తిగా కమ్ముకుపై మనం ఉన్నామమ్మా. కాబట్టే 84 లక్షల జీవరాశుల జన్మలు మనం ఎత్తుతూనే ఉన్నాం.
తీసుకుంటూనే ఉన్నాం.
వాటికి మోక్షం అనేటువంటిది భగవంతుడు ఇచ్చాడమ్మా, మనకు ఇచ్చాడు.
మనం ఉపయోగించుకోవట్లేదు.
ఇచ్చేదాంతో మనకు కాస్త తెలివితేటలు ఇచ్చాడు. మనుషులం కదా మనం, కాబట్టి మనకు మానవ జన్మతో పాటుగా మతి మరుపు అనేటువంటిది కొంతమందికి ఇస్తే, ఆలోచన విధానం, తెలివితేటలు ఇచ్చారు.
హ్మ్. కొంతమందికి. హ్మ్.
ఆ తెలివితేటలని అతి తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, చావు తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, అసలు తెలివి లేని వాళ్ళగా కొంతమంది ఉంటూ వారి యొక్క జీవితాన్ని అలా నడుపుకుంటూ ఉంటున్నారు. కనుకనే సృష్టిలో మోక్షము లేని జీవి ఏదైనా ఉన్నదంటే మనిషే.
హ్మ్.
దానికోసమే కదమ్మా మోక్షం కావాలి, మోక్షం కావాలి, జన్మరాహిత్యం కావాలి అని చెప్పి అనేక ప్రయత్నాలు చేసుకుంటూ అనేక మందిని ఇబ్బందులు పెడుతూ,
<laughs>
అంతే కదండి. మీరు శ్రీశైలం వెళ్తే శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యత అంటే మీకు అది శ్రీశైల శిఖరం మీకు కనిపిస్తే ఇంకో మనిషికి మీరు చెప్పుకోకూడదు, చెప్పుకోకూడదు.
మరలో జన్మ ఉండదు. ఆ! ఓకే. చెప్తే వృధా.
కొన్ని పైగా పునర్జన్మ అనేటువంటి నీకు మళ్ళీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే. ఓకే.
కొన్ని కొన్ని దైవ రహస్యాలు అంటారు మా వాటిని, దైవ రహస్యాలు.
హ్మ్. రహస్యాలు.
వాటిని ఎప్పుడూ కూడా రహస్యంగానే ఉంచాలి.
ఉండాలి.
ఆ రహస్యాన్ని ఎప్పుడైతే నువ్వు పక్క మనిషికి చెప్పావో ఆ శక్తిహీనత కలుగుతుంది అందులో.
హ్మ్.
కనుక మనం మన గొప్పతనంగా నాకు శిఖరం కనిపించింది, శిఖరం కనిపించింది అంటాం.
హ్మ్.
పోవడం గ్యారంటీ, మరలా జన్మ ఎత్తడం గ్యారంటీ.
పుట్టడం.
అన్ని రకాల జన్మలు ఎత్తక తప్పదు.
హ్మ్.
చీమ శివుణ్ణి వరం కోరుకుంది.
ఏమని అండి?
మనం మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని గవిక్కిన కొన్ని కొన్ని అపాక్షరాలు దొర్లుతూ ఉంటాయి.
హ్మ్.
ఒక మాటకి లటిక్కిన గ్యాప్ రావటము, గబిక్కిన మాట్లాడేయటము వస్తూ ఉంటాయి. శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి కుట్టగానే అవతల వ్యక్తి చనిపోవాలి అని దానికి బదులు కుట్టగానే చనిపోవాలని కోరుకుంది.
హ్మ్. <laughs> అయ్యో పాపం. హ్మ్.
నేను కుడితే అవతల వ్యక్తి చనిపోవాలి అనే దానికి అక్కడికి వెళ్ళేటప్పటికి వెంటనే శివుడికి అర్థమైంది ఎందుకు వచ్చిందో.
అవతలి వాడు.
ఎలా చూస్తుంది శివుడి వంక, ఆ చీమ ఎంత ఉంటుంది. ఆ శివుడి దగ్గరికి వెళ్ళి నేను వచ్చాను నువ్వు నన్ను చూడవన్నట్టుగా ఎలా చూస్తుంది.
<laughs>
ఎందుకు వచ్చింది ఇదని శివుడు గమనిస్తాడు. నేను ఇంత ఉంటాను, భూలోకంలో నన్ను అందరూ తొక్కు వెళ్ళిపోతూ ఉంటారు, నేను కుడితే వాడు చచ్చిపోవాలి అనేటువంటి వరం కోసం వచ్చింది.
పాపం.
ఆ వరం కోసం దాని శివుడు తన ముఖం చూసి నవ్వుతాడు. ఆ ఆనందంతో ఏం కావాలి కానీ నేను కొట్టగానే చచ్చిపోవాలని కోరుకుంటుంది.
<laughs> అందుకే ఏసి కొడతాం పాపం కరవగానే.
అదే మరి
దోమనైనా, చీమనైనా.
అది ఆ శివుడు వంక కోపంగా వస్తుంది. శివుడి దగ్గరికి రావటం మామూలుగానే ఎర్రగా ఉంటుంది కదా, ఇంకా ఎర్రగా పెట్టుకుని మొహం ఇట్టా చూస్తుంటుంది ఆయన్ని. ఆయన విషయాన్ని గ్రహించి దాని వంక చూసి నవ్వుతాడు. నవ్వగానే ఎవ్వరికి శివుడు చూసి నవ్వడు కదా, నేను చూస్తున్న వంక చూసి నవ్వాడు, ఆనందంతో నవ్వుతూ ఉంటుంది.
హ్మ్.
ఏంటనగానే ఏం లేదు స్వామి, నేను కొట్టగానే చచ్చిపోవాలంటుంది.
హ్మ్. హ్మ్.
అయిపోయి అంటే మన తత్వం కూడా కొన్ని కొన్ని విషయాల్లో కోరే కోరికలు కూడా ఎలా కోరాలో తెలియదు మనకు.
అవునండి.
ఆ కోరేటువంటి సమయంలో ఏదో ఒక ప్రతిపాదక అడ్డొచ్చి నటికిన ఒకదానికి బదులు మనం ఒకటి.
అది కూడా ఆయన లీలేనేమో.
అయ్యో!
హ్మ్.
శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు చూసారండి, ఇలానే ఉంటాయి ఇవన్నీ కూడా.
<laughs> ఆ!
అందుకనే మనం కోరే కోరిక, అడిగే విధానం అనుసరించి భగవంతుడు మనకిస్తాడమ్మా.
హ్మ్.
ఏయ్! ఇట్రా అంటే ఎవరన్నా వస్తారా?
హుహు.
ఒక్కసారి ఇలా రామ్మా అంటే ఎవరైనా వస్తారు. ఎవరి దాకా దానికి మొన్న ఇక్కడ స్టూడియోలో ఒకళ్ళు నేను అరిచా. అరవలేదమ్మా?
అరిచారు.
అరిచా. వాళ్ళకి నా మీద కోపం వచ్చింది. వాళ్ళు నా పరిసరాలు రావటం మానేశారు.
మీకే వాళ్ళ మీద కోపమొచ్చింది.
అదే నేనే అరిచా అంటున్నా.
<laughs> రానివ్వలేదు మీరే ఒక రకంగా.
నేనే కోపం వచ్చింది అరిచా. వాళ్ళు ముట్టుకోనన్నా. తర్వాత అరే వాళ్ళు అసలు ఏం చేశారు?
అవును.
పాపం వాళ్ళని నేను అరిస్తే ఏంటి ఉపయోగం అని చెప్పి ఒకసారి పిలవమనంగానే అమ్మాయి కాస్త మళ్ళీ నేను తిడతానేమో అనుకుంటూనే రావటం.
అవును. కొంచెం అయోమయంగా వచ్చింది.
వస్తే ఏం లేదమ్మా, ఆ రోజు నేను గబిక్కిన అని ఉండకూడదు, బట్ నేను అడిగిన దానికి నాకే సమాధానం చెప్పుంటే బాగుండేది, పక్క వాళ్ళ ద్వారా సమాధానం వచ్చేటప్పటికి ఆ మాట నాకే చెప్పొచ్చు కానీ వచ్చి గబిక్కిన ఆవేశపడి అరిచానమ్మా, ఏమనుకోవద్దు ఒక్కసారి సారీ చెప్పామనుకోండి, కిరీటాలు పోతాయా? నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఆమె.
అవును. అవును.
నాకు అది అనిపిస్తుంది, మిస్టేక్ చేయటం పెద్ద ఇది, ప్రతి మనిషి చేస్తాడు. ఒకరోజు కాదు ఒకరోజైనా దాన్ని మనం గమనించుకొని ఆ వ్యక్తికి వెళ్ళి, వ్యక్తి చిన్న పెద్ద అనవసరం,
హ్మ్. హ్మ్.
చిన్న పెద్ద అనవసరం, ఆ వ్యక్తికి వెళ్ళి ఏమనుకోకమ్మా అని ఒక మాట అంటే చాలా సంతోషపడతారు.
అవును.
రెండోసారి మనం ఏదైనా అడిగితే అంతకు మించిన ప్రేమతో తీసుకొచ్చి మనకి ఇస్తారు ఏదైనా సరే.
వాళ్ళకే కాదు అన్న మనకి కూడా అది ఆనందం ఎక్కువగా ఉంటుంది.
నెత్తి మీద బరువు తెగిపోతుంది, హాయిగా అనిపిస్తుంది.
తెగిపోతుంది. అవును.
నేను అట్లా ఉన్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
ఆ బరువు ఉంటుంది లోపల.
హ్మ్.
ఎందుకంటే ఆ మనిషిని చూడంగానే మనం ఆ మనిషినే కదా నేను తిట్టిందని నాకు అనిపిస్తుంది, చూడకూడదని. ఈయన మహాకోపిష్టి ఊరికే తిట్టాడని ఆ మనిషి కనిపిస్తుంది.
హ్మ్.
ఇది ఎప్పుడూ కూడా మనిషి మధ్యలో గ్యాప్ తీసుకుని వస్తుంది కాదండి.
అవును.
మనం ఎంత మంచి వాళ్ళమైనా కావచ్చు కానీ చిన్న మాట గ్యాప్ తీసుకుని వస్తుంది.
హ్మ్.
అయింది ఏదో అయిపోయింది, ఏదో పొరపాటు ఎక్కడో జరిగింది, నేనే పొరపాటు చేశానంటే సరిపోతుందిగా.
హ్మ్. హ్మ్. అంతే.
నువ్వు చేసావు నేను ఎందుకని పొరపాటు నా దగ్గర జరిగిందండి.
అంటే మనం చేయని తప్పును మనం ఒప్పుకోవచ్చంటారా?
కొన్ని కొన్నిసార్లు బంధం కావాలంటే ఒప్పుకోవాలండి.
హ్మ్.
అంటే కోపాలు వద్దు,
పరిస్థితులను బట్టి.
మరణాంతే వైరం వదిలేయాలి. మరణం అంటే ఏంటి? చనిపోవడం కదమ్మా.
హ్మ్.
మనలో ఉన్నటువంటి చనిపోవాలి.
అహంకారం.
అది మనం వదిలేయాలి అంటే తప్పు మంది కాకపోయినా ఓకే.
హ్మ్.
పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అసలు?
అసలు బ్రహ్మాస్త్రమే గొప్పది, ఎవరి మీద వదలొద్దు.
హ్మ్.
నీ దగ్గరే నీ బ్రహ్మాస్త్రం అంటే నీ జోలికి ఎవరు రాడుగా, వాళ్ళకి వీళ్ళకి వదిలేస్తే శక్తి మొత్తం పోతుందిగా.
హ్మ్.
సో ఒక్క మాట పిలిచి చెప్పేసామనుకోండి, ఎంత ఎంత ఆనందపడతారు, ఓకే హ్యాపీ, అంతే కదండి.
హ్మ్.
అది మనకు కావాల్సి అంటే తప్పు మంది ఉన్నా లేకపోయినా వన్స్ ఒక్కొక్క టైం తప్పు మందే ఉంది అని అనుకుంటే తప్ప నువ్వు చేసావనే దానికన్నా ఓకే నా వల్లే జరుగుండొచ్చుగా ఒకవేళ ఏదో ఆలోచనలో ఉన్నా అని మనకు మనం తెలుసుకొని మనకు మనం అందులో నుంచి బయటికి తీసుకొచ్చి మనకు మనం ఎప్పుడైతే అవతలి వ్యక్తికి సంతోషాన్ని ఇవ్వగలుగుతామో దాన్ని మించినటువంటి మోక్షం ఇంకోటి ఉండదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, ప్రతిదీ నువ్వు పాజిటివ్గా తీసుకోగలుగుతున్నావు.
హ్మ్.
నిన్ను తిట్టారు, ఓకే కొన్ని తిడితే తిట్టారులే, నన్నేగా తిట్టింది, ఏ మా అమ్మ తిడితే నేను పన్నా, మా నాన్న తిడితే పన్నా, మా అన్నయ్య తిడితే పన్నా, ఏమో నా వల్ల బాధ కలిగిందేమో తిట్టారు అని నువ్వు అనుకునే స్థితి నీకు వస్తుంది చూశారండి.
హ్మ్. అవును.
అదే దానికి మోక్షానికి మూలం అదే.
హ్మ్.
శ్రీశైల శిఖరాన్ని చూడక్కర్లేదు, ఏమి చూడక్కర్లేదమ్మా.
హ్మ్.
ఏ పరిస్థితుల్లో కూడా మనకు అన్యాయం చేస్తున్నారని తెలిసినా మనం మాత్రం ఆ మనిషిని తిట్టకుండా ఉంటూ క్షమాగుణం అంటారు సరే, క్షమధ్వం పశ్చాత్తు అదే.
హ్మ్.
కానీ ప్రతిసారి క్షమించకూడదు మళ్ళీ, ప్రతిసారి దానికి ఒక స్థితి ఉంటుంది.
హ్మ్.
ఆ స్థితి దాటే వరకు మనం క్షమించవచ్చు. దండం దశగుణం భవేత్.
ఆహా!
ఆ స్థితి దాటిన తర్వాత వేరే విధానాన్ని అనుసరించాలి. ముందే దండనీతి ఉపయోగించకూడదండి, ముందే దండనీతి ఉపయోగించకూడదు.
హ్మ్.
కొన్ని రకరకాలు ఉంటాయి, వాటిని జాగ్రత్తగా అనుసరిస్తూ ఎప్పుడైతే ఉంటామో కాలత్రికాలాలయందు
హ్మ్.
ఈ ముఖములో ఈ పెదాలందు చిరునవ్వు ఉన్నది అంటే మోక్షానికి ప్రతిరూపం మనమే.
హ్మ్. ఓకే.
అంతేగాని 84 లక్షల జీవరాశులకి మోక్షం ఉంటుందంటే మోక్షం లేని జీవి మనిషే. వారికి మోక్షం కావాలి అని అంటే ముందు క్షమాగుణం నేర్చుకో. అది ఎందుకంటే ఒక్కొక్కసారి నేను డీవియేషన్ అవుతున్నానా అని కూడా అనిపిస్తుంది.
నాకదే అనిపిస్తుంది ఇప్పుడు.
క్షమాగుణం నేర్చుకో.
ఓకే.
డీవియేషన్ కదమ్మా, అంటే ప్రతి దానికి 10 రకాల మెలకువలు ఉంటాయి.
అంటే ఏ జన్మలో అయినా మోక్షం పొందొచ్చా మనం? ఏ జీవరాశిగా ఉన్నప్పుడు అనేది నా క్వెషన్ గదా! మీరు చెప్పేది ఇప్పుడు మానవుడిగా ఉన్నప్పుడు మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి అనంటే
అవును, కాదు కాదు, నేను మొదట్లోనే నా ప్రతి జీవికి మోక్షం ఉంది.
హ్మ్.
మోక్షము లేని జీవి మనిషి.
ఓకే.
ఆ మనిషికి మోక్షం కావాలంటే నేను పూజలు చేస్తా పురస్కారాలు చేస్తా అంతే కాదు కదమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
క్షమధ్వం పశ్చాత్తు, క్షమధ్వం పశ్చాత్తు, క్షమాగుణాన్ని కలిగియుండు.
హ్మ్. హ్మ్.
అంతకు మించినటువంటి మంచి ఇంకెక్కడ లేదుగా.
హ్మ్. హ్మ్.
ఉందా అండి?
ఇప్పుడు కొన్ని కొన్ని ఈ పౌరాణికమైన సినిమాలు, ఈ సీరియల్స్ లాంటివి చూసినప్పుడు కొన్ని పురాణాలు మనం కథల రూపంలో మనం ఇట్లా మాట్లాడుకున్న షూట్ సందర్భాల్లో గూడా కొన్నిసార్లు కొన్ని కొన్ని వింటూ ఉంటాం. ఋషులంతా ఒక చెట్టు కింద కూర్చొని వేదం ఆయన శిష్యులకి చెప్తున్నప్పుడు పలానా ఏదో ఒక అది పశువో, పక్షో అది మోక్షాన్ని పొందింది.
అవును.
లేకపోతే దాని శాపం నుంచి విముక్తి పొందింది. అంటే ఇది గూడా ఒక రకంగా మోక్షమే అనుకోవచ్చా?
అయ్యో!
అంటే అది పక్షిగా ఉండి గూడా మోక్షం పొందింది.
పక్షి కాదు, చీమగా ఉండి కూడా.
హ్మ్. అంటే ఏ జన్మలో అయినా మోక్షం పొందొచ్చు.
పిపీలికములు అనగా జలమునందు మనకు భూతద్దం పెడితే మాత్రమే కనిపించేటువంటి జీవికి కూడా మోక్షం ఇచ్చాడు భగవంతుడు.
హ్మ్. అంటే అది భగవంతుడే డిసైడ్ చేస్తాడు. మనం ఏం చేసినప్పటికీ దీనికిది మోక్షం పొంద ఆ!
లేదు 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 లేదు. సర్వరాస్యవ అన్నట్టుగా సర్వజీవరాశికి ఇంక్లూడింగ్ మనతో సహా మోక్ష మార్గాన్ని భగవంతుడు ఇచ్చేసేసాడు.
ఓకే.
దేనికి జ్ఞానాన్ని ఇవ్వల,
హ్మ్.
దేనికి జ్ఞానాన్ని ఆయన ఇవ్వల, మనిషికి మాత్రమే ఆలోచించేటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు.
హ్మ్.
కనుక ఆ ఆలోచనలతో మనం మోక్షాన్ని దూరం చేసుకుంటున్నాం.
ఓకే.
ఇక ఆవు ఉంది, ఆవుకి ఆలోచన లేదు.
హ్మ్.
రా అంటే మనం దాంతో ఎంత ప్రేమగా ఉంటే అంత ప్రేమగా అది మాకు తెలుసు అండి. చిన్నప్పుడు ఆవుల దగ్గరికి వెళ్ళి గురుగారి ఇంట్లో చదువుకుంటారు, 4ంటికి నిద్ర లేపితే ఒక్కొక్కసారి గోష్ఠం అంటారు, ఆవు గోశాల, అందులోకి వచ్చేసేసి ఆవు దగ్గర పడుకుంటే ఆవు గంగడోలు ఇంత కింద వరకు వస్తుందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మా మీద కప్పేసుకొని తలకాయ వేసుకుని పడుకుంటుంది. అది పచ్చగా ఉంటుంది, దోమలు కూడా కుట్టేవి కావు.
హ్మ్.
వాటికి ఏం తెలుసు?
హ్మ్.
వాటిని మనం ఎలా ప్రేమిస్తే తిరిగి ఆ ప్రేమను మనకిస్తాయి. ఒక మనిషి దగ్గర పొందలేనటువంటిది ప్రేమని ఆవు దగ్గర లేదంటే ఇంట్లో పెంచుకునే మనం పెంచవచ్చు.
హ్మ్. పశుపక్షాదుల ద్వారా.
మనం పెంచుకునేటువంటి పక్షులు కూడా మనం తినకపోతే అవి విచారిస్తాయి, మనం కనిపించకపోతే తినవు.
అవును.
ఆవులు కానీ కొన్ని కొన్ని ఆవులకి మనం పెట్టడం అలవాటు చేస్తే మనం పెడితే కానీ తినవు.
అవును.
2 రోజులు ఊర్లో లేకపోతే అవి ఇంట్లో కొంతమంది కుక్కలు పెంచుకుంటారు, అవి మనం లేకపోతే తినవు, మొహంలో పెట్టి కూర్చుంటాయి.
ఆ! అవును. తినవు.
అంటే వాటికి ఉన్నటువంటి ప్రేమ ఏమాత్రం కల్మషం లేని అదే ప్రేమను మనం ఎదుటి ఒక మనిషి దగ్గర పొందగలమా? కాబట్టి భగవంతుడు వాటికి ప్రేమించే గుణాన్ని ఇచ్చాడు.
హ్మ్.
తెలివితేటల వల్ల మనిషికి ప్రేమించే గుణాన్ని తెలివితేటలు రెండు ఇచ్చాడు. కానీ ప్రేమించే గుణాన్ని పక్కన పెట్టేసేసి తెలివితేటలు ప్రదర్శన చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి భగవంతుడు ఇచ్చినటువంటి మోక్షాన్ని ఆ మానవుడు పొందలేకపోతున్నాడు.
దుర్వినియోగం చేస్తున్నారు.
పొందాలి అంటే నీకు దయాగుణం ఉండాలి.
ఉండాలి.
అది.
ధన్యవాదాలండి.
పరమేశ్వర అర్పణం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.